మొన్న మంగళగిరిలో మీరే చూసారు రెస్పాన్స్. ఎప్పుడు గెలవని నియోజకవర్గం గెలిపించి కంచుకోట చేసి తెలుగుదేశం పార్టీకి పళ్ళలో పెట్టి అర్పించినప్పుడే నేను నాయకుడని పిలిపించుకుంటా.
వేల గజ్జల ధ్వని గర్జించిన తీరుగా, పానకాల స్వామి గాండ్రింపే తానుగా, వేల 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 గజ్జల ధ్వని గర్జించిన తీరుగా, పానకాల స్వామి గాండ్రింపే తానుగా, నూలు నూలు పోగు బలమేంటో చూపగా, నారా లోకేశు నడిచి వచ్చ చూడర. ఈ మట్టి తల్లికి మాటిచ్చినడంట, తోడా పుట్టిన వాడయ్యాడంట, మన మగ్గం పైనేసిన చరిత వీడి పేరంట. మన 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 మన
మన మన మన మన మన మంగళగిరిలో, మన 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 లోకేశదిగో, మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే పెప్పులి కదరో.
అన్ననందమూరి కోరి పెట్టిన పేరు బలం, అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం.
అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం.
నలుగురి కోసం ఒక్కడే చేస్తాడుర ప్రతిరణం, ఎప్పటికీ లొంగనిది తనలోని కణం కణం.
ఎప్పటికీ లొంగనిది తనలోని కణం కణం.
సాయమని అనుకోడు, బాధ్యత తనదంటాడు, చేసే ప్రతి పనిలో నా సేవకుడు అవుతాడు. మంగళగిరికి మాట ఇచ్చాడంట, ప్రతి ఇంటికి అభివృద్ధిని తెస్తాడంట. మన మగ్గంపై నేసిన చరిత పేరు లోకేష్ అంట. మన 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 మన
మన మన మన మన మన మంగళగిరిలో, మన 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 లోకేశదిగో, మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే పెప్పులి కదరో.
ఏ మచ్చలేని మంగళగిరి మనుషులే తన ధైర్యం, నమ్ముకున్న మనుషులకై నిలవడమే కర్తవ్యం.
నమ్ముకున్న మనుషులకై నిలవడమే కర్తవ్యం.
ఆడబిడ్డ కోరుకునే పుట్టిల్లై తన హృదయం, అడుగడుగున సంక్షేమం అందించుట తన లక్ష్యం.
అడుగడుగున సంక్షేమం అందించుట తన లక్ష్యం.
తననెంతగా వేధిస్తున్న తల వంచక కదిలాడు, ఒడిదుడుకులు వంటి చేత ఓడించే మనగాడు. మంగళగిరికి మాట ఇచ్చాడంట, ప్రతి ఇంటికి అభివృద్ధిని తెస్తాడంట. మన మగ్గంపై నేసిన చరిత పేరు లోకేష్ అంట. మన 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 మన
మన మన మన మన మన మంగళగిరిలో, మన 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 లోకేశదిగో, మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే పెప్పులి కదరో.
నారా చంద్రన్నలోని నిలువెత్తు ముందు చూపు నింపుకొని ముడిపడుతూ నిలిచెను పేదోడి వైపు.
నింపుకొని ముడిపడుతూ నిలిచెను పేదోడి వైపు.
అన్నా క్యాంటీన్లు తెరిచి ఆకలి తీర్చే హృదయం, ఆపదలో ఎవరున్నా అండగా నిలిచే నైజం.
ఆపదలో ఎవరున్నా అండగా నిలిచే నైజం.
అక్కా చెల్లెళ్లకు రక్షా బంధనమై అడుగేస్తున్నాడు ప్రతి తల్లికి వందనమై. మంగళగిరికి మాట ఇచ్చాడంట, ప్రతి ఇంటికి అభివృద్ధిని తెస్తాడంట. మన మగ్గంపై నేసిన చరిత పేరు లోకేష్ అంట. మన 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 మన
మన మన మన మన మన మంగళగిరిలో, మన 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 లోకేశదిగో, మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే పెప్పులి కదరో.
మొన్న మంగళగిరిలో మీరే చూసారు రెస్పాన్స్. ఎప్పుడు గెలవని నియోజకవర్గం గెలిపించి కంచుకోట చేసి తెలుగుదేశం పార్టీకి పళ్ళలో పెట్టి అర్పించినప్పుడే నేను నాయకుడని పిలిపించుకుంటా.
ఏ వేల గజ్జల ధ్వని గర్జించిన తీరుగా, పానకాల స్వామి గాండ్రింపే తానుగా. వేల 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 గజ్జల ధ్వని గర్జించిన తీరుగా, పానకాల స్వామి గాండ్రింపే తానుగా. నూలు నూలు పోగు బలమేంటో చూపగా, నారా లోకేశు నడిచి వచ్చ చూడర. ఈ మట్టి తల్లికి మాటిచ్చినడంట, తోడా పుట్టిన వాడయ్యాడంట. మన మగ్గంపై నేసిన చరిత వీడి పేరంట. మన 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 మన
మన మన మన మన మన మంగళగిరిలో, మన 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 లోకేశదిగో, మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే పెప్పులి కదరో.
అన్ననందమూరి కోరి పెట్టిన పేరు బలం, అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం.
అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం.
నలుగురి కోసం ఒక్కడే చేస్తాడుర ప్రతిరణం, ఎప్పటికీ లొంగనిది తనలోని కణం కణం.
ఎప్పటికీ లొంగనిది తనలోని కణం కణం.
సాయమని అనుకోడు, బాధ్యత తనదంటాడు, చేసే ప్రతి పనిలో నా సేవకుడు అవుతాడు. మంగళగిరికి మాట ఇచ్చాడంట, ప్రతి ఇంటికి అభివృద్ధిని తెస్తాడంట. మన మగ్గంపై నేసిన చరిత పేరు లోకేష్ అంట. మన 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 ఏ మచ్చలేని మంగళగిరి మనుషులే తన ధైర్యం, నమ్ముకున్న మనుషులకై నిలవడమే కర్తవ్యం.
నమ్ముకున్న మనుషులకై నిలవడమే కర్తవ్యం.
ఆడబిడ్డ కోరుకునే పుట్టిల్లై తన హృదయం, అడుగడుగున సంక్షేమం అందించుట తన లక్ష్యం.
అడుగడుగున సంక్షేమం అందించుట తన లక్ష్యం.
తననెంతగా వేధిస్తున్న తల వంచక కదిలాడు, ఒడిదుడుకులు వంటి చేత ఓడించే మనగాడు. మంగళగిరికి మాట ఇచ్చాడంట, ప్రతి ఇంటికి అభివృద్ధిని తెస్తాడంట. మన మగ్గంపై నేసిన చరిత పేరు లోకేష్ అంట. మన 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 మన
మన మన మన మన మన మంగళగిరిలో మన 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 లోకేశదిగో. మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే పెప్పులి కదరో.
నారా చంద్రన్నలోని నిలువెత్తు ముందు చూపు నింపుకొని ముడిపడుతూ నిలిచను పేదోడి వైపు.
నింపుకొని ముడిపడుతూ నిలిచెను పేదోడి వైపు.
అన్నా క్యాంటీన్లు తెరిచి ఆకలి తీర్చే హృదయం, ఆపదలో ఎవరున్నా అండగా నిలిచే నైజం.
ఆపదలో ఎవరున్నా అండగా నిలిచే నైజం.
అక్కా చెల్లెళ్లకు రక్షా బంధనమై అడుగేస్తున్నాడు ప్రతి తల్లికి వందనమై. మంగళగిరికి మాట ఇచ్చాడంట, ప్రతి ఇంటికి అభివృద్ధిని తెస్తాడంట. మన మగ్గంపై నేసిన చరిత పేరు లోకేష్ అంట. మన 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 మన
మన మన మన మన మన మంగళగిరిలో మన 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 లోకేశదిగో. మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే పెప్పులి కదరో.
మొన్న మంగళగిరిలో మీరే చూసారు రెస్పాన్స్. ఎప్పుడు గెలవని నియోజకవర్గం గెలిపించి కంచుకోట చేసి తెలుగుదేశం పార్టీకి పళ్ళలో పెట్టి అర్పించినప్పుడే నేను నాయకుడని పిలిపించుకుంటా.
ఏ వేల గజ్జల ధ్వని గర్జించిన తీరుగా, పానకాల స్వామి గాండ్రింపే తానుగా. వేల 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 గజ్జల ధ్వని గర్జించిన తీరుగా, పానకాల స్వామి గాండ్రింపే తానుగా. నూలు నూలు పోగు బలమేంటో చూపగా, నారా లోకేశు నడిచి వచ్చ చూడర. ఈ మట్టి తల్లికి మాటిచ్చినడంట, తోడా పుట్టిన వాడయ్యాడంట. మన మగ్గం పైనేసిన చరిత వీడి పేరంట. మన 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 మన
మన మన మన మన మన మంగళగిరిలో మన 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 లోకేశదిగో, మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే పెప్పులి కదరో.
అన్ననందమూరి కోరి పెట్టిన పేరు బలం, అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం.
అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం.
నలుగురి కోసం ఒక్కడే చేస్తాడుర ప్రతిరణం, ఎప్పటికీ లొంగనిది తనలోని కణం కణం.
ఎప్పటికీ లొంగనిది తనలోని కణం కణం.
సాయమని అనుకోడు, బాధ్యత తనదంటాడు, చేసే ప్రతి పనిలో నా సేవకుడు అవుతాడు. మంగళగిరికి మాట ఇచ్చాడంట, ప్రతి ఇంటికి అభివృద్ధిని తెస్తాడంట. మన మగ్గంపై నేసిన చరిత పేరు లోకేష్ అంట. మన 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 మన
మన మన మన మన మన మంగళగిరిలో మన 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 లోకేశదిగో, మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే పెప్పులి కదరో.
జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే జనసేన బీజేపీ బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ నారా లోకేష్ గారిని విజయాన్ని కాంక్షిస్తూ ఈ రోజున మంగళగిరి రత్నాల చెరువులో ఉన్నటువంటి 21, 22 వార్డుల్లో మా జనసేన పార్టీ కేడరు అలాగే తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కలిసి ప్రచారం నిమిత్తం తిరగడం జరిగింది. ఏదైతే ఈరోజు ఈ రాష్ట్ర అభివృద్ధి కుంటుపడిందో, గత 5 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రం అధోగతి పాలైందో, దానికి మంచి భవిష్యత్తు వేయడానికి ఈ రోజున నారా లోకేష్ గారు నడుం కట్టి ఈ రోజున ఒక మంగళగిరిని ఒక కీలకమైన స్థానంగా ఈ రోజున తీర్చిదిద్దాలి. మంగళగిరిలో ఒక అభివృద్ధి సంక్షేమం అంటే మంగళగిరి మోడల్గా నేను తీర్చిదిద్దుతా అని చెప్పి ఈరోజు లోకేష్ బాబు గారు ఒక ఉక్కు సంకల్పంతో పనిచేస్తా ఉన్నారు. వాళ్ళందరి ఆయనకి మనందరి ఆశీర్వచనాలు ఇవ్వాలని చెప్పి ఈ రోజున గడప గడప తిరగడం జరిగింది. ఎంత ప్రజాస్పందన ఉందంటే ఈ రోజున మేము తిరిగితే అసలు ఇక్కడ మగ్గాలన్నీ కూడా ఏదో వీళ్ళు నేతన్ననేస్తం ఇస్తున్నామని చెప్పి ఏదో చెప్తా ఉన్నారు. కానీ నిజంగా ఇందాక ఒక వీడియో కూడా చేసాం. మగ్గాల షెడ్లు పరిస్థితి ఎంత దీనాదీనంగా ఉందంటే 20 మగ్గాలు ఉన్న షెడ్లో ఇద్దరు ముగ్గురు పనిచేస్తా ఉన్నారు, మిగతా అన్ని కూడా పాడైపోయి ఉన్నాయి. అలాగే ఇక్కడ స్వర్ణకారులు ఎక్కువ ఉన్నారు. స్వర్ణకారుల పరిస్థితులు కూడా చాలా దారుణంగా ఉన్నాయి. అందుకని మన భవిష్యత్తు బాగుండాలి, మన పాత పరిస్థితులు రావాలంటే లోకేష్ బాబు గారిని సైకిల్ గుర్తు ఇక్కడ ఓటేసి మనం గెలిపించాలని చెప్పి ఈరోజు వాళ్ళ నోటెంటే వాళ్ళు మాట్లాడటం జరుగుతుంది. ఇది ఎంతకంటే పెద్ద ఉదాహరణ ఇంకేం అవసరం లేదు. భారీ మెజార్టీతో మంగళగిరి లోకేష్ గారు ఇక్కడ గెలవబోతా ఉన్నారు. మేము జనసేన పార్టీ కేడర్ అంతా కూడా చాలా బలంగా పనిచేసి లోకేష్ బాబు గారిని అసెంబ్లీకి మినిమం 1,00,000 మెజార్టీతో మేము పంపించేదానికి మేము సంకల్పించామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.